Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమ్యా పాయసం అండి. ఎంతసేపు అయినా అస్సలు గట్టి పడకుండా సూపర్ టేస్టీగా ఉండే సేమ్యా పాయసాన్ని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి 1.5 కప్ పాలు తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేయాలి. మీరు కావాలనుకుంటే వాటర్ ప్లేస్లో పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని బాయిల్ అవనిద్దాం. మరోవైపు ఒక ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేద్దాం. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక గుప్పెడు జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష వేసి వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక వీటిని మరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా వేరే బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఈ ప్యాన్లోనే ఒక హాఫ్ కప్ సేమియా యాడ్ చేద్దాం. సేమియాని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇలా మంచి కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మరోవైపు మరుగుతున్న పాలల్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఈ సేమియాని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటనివ్వకుండా కుక్ అవనివ్వాలి. ఒక 10 నిమిషాలు సరిపోతుందండి ఉడకడానికి. ఇలా సేమియా ఉడుకుతున్నప్పుడే ఇందులో ఒక హాఫ్ కప్ పంచదార యాడ్ చేసుకుందాం. పంచదారని కరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేయాలి. ఇలా పాయసం అంతా దగ్గరకు వచ్చాక ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. చాలా సింపుల్గా ఉంది కదండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.